దావీదు నా కొడుకే, నా కోసం పుట్టాడే. మన చిన్నపిల్లలు ఎత్తుకొని నా ముద్దే, నా బంగారమే, నా చిన్న కుట్టి నా కోసం పుట్టావు కదా, నీ కోసం కాదే, ఒక అమ్మాయి కోసం పుట్టా. పెద్ద ఆయనగా తల్లిదండ్రులు పట్టించుకోరు, పెద్దవాళ్ళు పట్టించుకోరు. చిన్నప్పుడు మనవడు మనవరాలనే వాళ్ళు ప్రాణం పెడతారు, వాళ్ళు ముసలి వీళ్ళు దగ్గరికి రారు, దగ్గరికి రారు. కానీ దేవుడు అన్నాడు, నా బంగారు కొండ దావీదు నా కోసం పుట్టాడు. దావీదు కోరికను ఉంటే నా కోరికే వాడు కోరిక, నా కోసం పుట్టాడు, నా ఉద్దేశాన్ని భూమి మీద నెరవేర్చుటకు నా కోసం పుట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతను అతని ప్రార్థన, అతని ఉపవాస ప్రార్థన ఫెయిల్ అవునా? ఫెయిల్ అవుతుందా? అవుతుందా? ఏమైంది? కథ బోల్తా పడింది. అక్కడ రాయ పదిహేనవ వచనం రాయబడింది, దావీదు ఉరియా భార్యకు కనినా, అంటే నీ భార్య కాదా? రాస్కల్, ఎంత కొవ్వు నీకు, నీ భార్య కాదా? బైబిలే రాయబడింది, అతని భార్య కాదు, ఉరియా భార్య అంటే అక్రమ సంబంధం.